Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఇది part two video. Part one video చూడలేని వాళ్ళు కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే వీడియో ఓపెన్ అవుతుంది. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డ వద్ద జరుగును. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర pillar number A nine four three నుండి లెఫ్ట్ సైడ్కి రెండు కిలోమీటర్ల దూరంలో బబ్బుగూడ ఏజీఏ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ వారం మార్కెట్కు పడ్డలు బాగానే వచ్చినవి, చూడొచ్చు. పడ్డలు రెండు సంవత్సరాల నుండి రెండున్నర సంవత్సరాలు, మూడు సంవత్సరాల వయసు గల పడ్డలు వస్తుంటాయి. వీటి ధర వచ్చేసి ముప్పై వేల నుండి యాభై వేలు, యాభై ఐదు వేలు మధ్యలో ఉంటాయి. పడ్డల ధర బ్రీడ్, ఏజ్, సైజుని బట్టి ఆధారపడి ఉంటుంది. ఈ వారం మార్కెట్కు మిన్ని, ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది పడ్డలు ఎక్కువగా వచ్చినవి, చూడొచ్చు. ఈ మార్కెట్కు దూడలు కూడా వస్తుంటాయి. దూడలు సంవత్సరం నుంచి సంవత్సరంన్నర, రెండు సంవత్సరాల మధ్య గల దూడలు వస్తుంటాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్లో సేల్ అయిన దూడలు, పడ్డ దూడల ధరలు రైతు మాటలో వినండి ఫ్రెండ్స్. అన్న, ఎవరి నుంచి వచ్చా?
తూప్రాన్ నుంచి వచ్చామన్నా.
ఎన్ని తీసుకున్నావు దొడ్డలు?
నాలుగు తీసుకున్నా.
నాలుగునా? ఒక్కోటి ఎంత పడ్డది?
ఒక్కొక్కటి పదిహేను వేలు లెక్క పడ్డది.
ఒక్కోటి పదిహేను వేలకు పడ్డది. బ్రీడ్ ఏంటి అనేది?
జాఫరాబాది ముర్రా.
జాఫరాబాది.
ముర్రా జాఫరాబాది ఆవో.
జాఫరాబాది ఇది? అది జాఫరాబాదియా? ఇది ముర్రానా?
ముర్రా.
Okay okay okay.
ఇది ముర్రా, అది ముర్రా.
ఏజ్ ఎంత ఉంటుంది?
ఇది ఉంటుందా? దీన్ని సంవత్సరం ఒక్కో దానికి సంవత్సరంన్నర ఉంటుంది. దీని సంవత్సరం మీద ఉంటుంది.
ఇది సంవత్సరంన్నర ఉంటాయి. ఇవన్నీ సంవత్సరం లోపల ఉంటాయి కదా బ్రో? Okay okay.
Toopran నుంచి వచ్చాం.
ఇవన్నీ కలిపి ఒక గుట్ట కింద తీసుకున్నావా? ఒక పదిహేను వేలు చొప్పున పడ్డది మొత్తం అన్నీ.
పదిహేను వేలు లెక్క పడ్డది.
అంటే అరవై వేలు పడ్డాయి మొత్తం కలిపి.
అరవై వేలు లెక్క మొత్తం పడ్డది.
ఓకే. ఇప్పుడు వచ్చావా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చావా?
ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చాం.
ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చావా? ఎలా అనిపించాయి రేట్లు?
రేట్లు బాగానే ఉన్నాయి కానీ దళారు దళారులు ఎక్కువ ఉన్నారు.
Okay okay bro, thank you. ఏమన్నది ఎంతకి ఇచ్చేసావు?
అన్నా నలభై వేలకన్నా, Forty thousand.
నలభై వేలకి ఇచ్చేసావా? ఓకే ఓకే. అది
అది ఫిఫ్టీ ఫైవ్ పోతుంది.
ఫిఫ్టీ ఫైవ్. Okay okay. ఈయన కొనుక్కుంటా.
అన్న కొనుక్కుంటు.
ఏ ఊరి నుంచి వచ్చారన్నా?
నాలుగు స్టేషన్ నాలుపల్లి
నాగులపల్లి. ఓకే ఓకే. ఈ రెండునే ఇంకేమన్నా తీసుకున్నారా?
రెండే అండి.
Okay okay, thank you. ఎలా అనిపించారా రేట్లు? ఎక్కువగా అనిపించినాయా? ఓకే.
ముందు వీడియోలో సరిగ్గా కనిపించలేదు, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. నాగులపల్లి రైతు తీసుకున్నారు ఈ రెండు. ఇది ముర్రాజాతి దున్న, ఇది యాభై ఐదు వేలకి తీసుకున్నారు చూడొచ్చు. ఈ పడ్డ దూడ నలభై వేలకి తీసుకున్నారు. ఈ మూడు దుడ్లు కలిపి ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందలు పడ్డది చూడొచ్చు. ఒక్కొక్కటి పదివేల ఐదు వందలు చొప్పున పడ్డది. ఇట్లా ఏజ్ వచ్చి సంవత్సరం లోపల ఉంటుంది చూడొచ్చు. మూడు దొడ్డెలు కూడా ముర్రా దొడ్డెలు. ఈ రెండు పడ్డలు కలిపి తొంభై వేలకి సేల్ అయినవి. ఒక్కొక్కటి నలభై ఐదు వేలు చొప్పున పడ్డది చూడొచ్చు. వీటిలో ఏజ్ వచ్చేసి మూడు సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారు. ఈ రెండు కలిపి లక్ష పదివేలు పడ్డది. ఒక్కొక్కటి యాభై ఐదు వేలు చొప్పున పడ్డది చూడొచ్చు. వీటి ఏజ్ వచ్చి మూడు సంవత్సరాలు ఉంటుంది. అయితే ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ కాదంటున్నారు. ఒక్కొక్కటి మూడేసి నెలలు అని చెప్తున్నారు కానీ కన్ఫర్మ్ కాదు.
अप एंड डाउन कम ही रहता है, एक बार ले लेता तो रिटर्न उसी में आ जाता है। ट्वेंटी फोर आवर्स में रिटर्न आ रहा है तो वन नाइन्टी फाइव।
ఈ వారం మార్కెట్కి వచ్చిన దున్నలు, పడ్డ దూడలు, దూడలను చూపిస్తాను చూడండి.
పట్టుకుని రారాలే.
अरे साले इधर चमकते रहे तेरी बहन को चोदू तेरी। టీవీ మరలగట్టి చేసి తెచ్చింది కాదు నేను, అది ఉన్నది ఆడ ముంగట. జరంత.
తీసుకుంటావా?